శిమగ మున్సిపాలిటీ ఏడబ్ల్యూగా పనిచేస్తున్నాను నిన్న అనగా పద్దెనిమిది జూన్ లక్ష జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాడు ఫోర్ థర్టీ ఫైవ్ మధ్యలో నా ఆఫీస్ డ్యూటీస్ నిర్వహించే సమయంలో హాసస్వామి అనే కాంట్రాక్టర్ జేసీబీ ఫైల్ పేమెంట్ గురించి నా దగ్గర సైన్ కోసం వచ్చాడు రాగానే దాంట్లో నేను చెక్కింగ్ వెరిఫై వెరిఫికేషన్ చేస్తుండగా దాంట్లో ఫొటోస్ లేవు తగిన ఎవిడెన్స్ లేదని పని జరిగినట్టు తగిన ఎవిడెన్స్ లేదని నేను తిరస్కరించాను సైన్ పెట్టడానికి అంతే వెంటనే అతను లేచి బూతులు తిప్పుకుంటా నా మీదికి అప్పుడే బూతులు స్టార్ట్ చేస్తే నేను ఫోన్లో రికార్డింగ్ ఆన్ చేశాను రికార్డింగ్ ఫోన్ లాక్కొని విసిరి కొట్టాడు ప్రోడక్ట్ దాని తర్వాత బాటిల్ టేబుల్స్ ఉండే బాటిల్స్ బుక్స్ ఫైల్స్ అన్నీ విసిరి కొట్టాడు దాని తర్వాత బూతులు మాట్లాడకుండా ఎవరు ఆపినా ఆగకుండా నా మీదకి ఎదురుకుంటూ బూతుని మాట్లాడుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు మళ్ళీ రిటర్న్ వచ్చుకుంటా నేను చంపేస్తాను నేను ఉరి తీస్తా రోడ్ రోడ్ ఈడ్చుకుంటూ రోడ్డు మీద ఊరి ఈడ్చుకుంటూ కొట్టుకుంటూ పోతా అన్నట్టు వచ్చాడు దాని తర్వాత ఒక గంట సేపు ఆఫీస్ బయట ఎదురు చూశాడు ఆ ఫుటేజ్ కూడా మా దగ్గర ఉన్నది దీని దీని మీద చర్యలు తీసుకోవాలని కమిషనర్ గారికి ఈరోజు వినతి పత్రం ఇష్యూ చేసాము తీసుకు ఇచ్చాము దాని తర్వాత ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఎఫ్ఐఆర్ బుక్ చేయించా శ్రీనివాస్ నేను ఇక్కడ దుబ్బా మున్సిపల్ మేనేజర్గా పనిచేస్తున్నాను నిన్న సాయంత్రం నాలుగు గంట నాలుగున్నర ఐదు గంటల ప్రాంతంలో ఏఈ గారి దగ్గరికి ఒక ఇప్పుడు హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ ఉంది దానికోసం పోదామని చెప్పి నేను సెక్షన్కి వచ్చేసరికి అనే కాంట్రాక్టర్ గారు అక్కడ కూర్చొని ఉన్నారు ఏదో మాట్లాడుకున్నాను అని చెప్పి నేను కూడా కాస్త వెళ్ళామని చెప్పి కూర్చున్నా దాని తర్వాత జేసీబీ ఫైల్ నాకు బిల్ రావాలి అని చెప్పి ఆయన ఆయన ఎందుకు అంటే నాకు ఎవిడెన్స్ లేవు అందులో జేసీబీ వర్క్ నడిచినట్టు ప్రూఫ్స్ లేవు కదా మీరు ప్రూఫ్స్ పెట్టండి అని చెప్పి ఏ అంటే ఏవో ఏ ప్రూఫ్స్ ఎక్కడ అవి ఎక్కడి అవి ఏవి లేవు నాన్న ఇబ్బంది పడి ఎందుకు పెడుతున్నావు అంటే ఆ వర్క్ ఇన్స్పెక్టర్ గారు చేస్తారని అన్నగారు మీరు కొంచెం ఆగానే అని నేను కూడా చెప్పడం జరిగింది అప్పటికి ఆగకుండా గారి మీద దౌర్జన్యంగా నేను చంపేస్తాను అని వాడిని ఫోన్ రికార్డ్ చేస్తూ ఉంటే ఫోన్ తీసుకొని పగల కొట్టడం జరిగింది బాటిల్ ఇచ్చి కొడతాను నేను కొడు కాదు అని చెప్పి లాంగ్వేజ్ యూజ్ చేసుకుంటూ నేను నాకు నా మీద నలభై కేసులు ఉన్నాయి నన్ను ఎవడేం బీకలేదు నన్ను ఎవడేం చేస్తాడు కేసులు పెట్టుకుంటారు పెట్రోల్ పెట్టుకోపోరి మేము ఏం చేస్తాం చేసుకోపో చేసుకోపో ఏం మెమరీ భయపడను అని చెప్పి దౌర్జన్యం చేస్తూ ఫైల్ కూడా కొన్ని చింపేయడానికి ట్రై చేశాడు చింపేయడానికి ఆ బుక్స్ కూర్చుకొని లాగి కింద పడేశాడు దాంతో మాకు ఉద్యోగుల లోపల ఒక భయాందోళనలు నెలకొన్నాయి ఈరోజు ఏ గారికి అంత పరిస్థితి దాపురించిందంటే రేపు మా చిన్న ఉద్యోగుల పరిస్థితి ఏంటిది మా మామీలు ఒకటి రేపు దౌర్జన్యం జరిగి అని చెప్పి ప్రూఫ్ ఏముంది అందుకోసం మేము ఈరోజు మా కమిషన్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చుకుంటూ మేము అందరం పిన్ డౌన్ చేస్తున్నాం ఈరోజు థ్యాంక్ యూ ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి ఆర్టీవీ యాప్